నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
ఆయత్ నంబర్ two hundred one. ومنهم من يقول ربنا آتنا في الدنيا حسنة في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار.
ఆయత నంబరు రెండు వందల ఒకటి. ప్రజల్లోనే మరికొందరు, ప్రభూ, మాకు ప్రపంచంలోనూ మేలును ప్రసాదించు, పరలోకంలో కూడా మేలును వసగు, నరకాగ్ని శిక్ష నుండి మాకు విముక్తి వసగు అని ప్రార్థించేవారు కూడా ఉన్నారు. సదాచరణలను చేసే సద్బుద్ధి వసగమని వేడుకోవడం విశ్వాసుల ముఖ్య లక్షణం. వారు ఇహలోకములోనూ జీవిస్తున్నప్పటికీ ఇహలోక మేలుతో పాటు పరలోక శుభాలను మేళ్లను కూడా ప్రసాదించమని ప్రార్థిస్తారు. సత్కార్యాలను చేసే సద్బుద్ధిని వసగమని వేడుకుంటారు. అంటే ప్రాపంచిక జీవితంలో నీవు ప్రసాదించే సిరి సంపదలు, అనుగ్రహాలు పరలోక జీవితానికి కూడా పనికి వచ్చేలా చెయ్యి అని దీని భావం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా అత్యధికంగా ఈ దువా చేసేవారు. చాలామంది కాబా గృహ ప్రదక్షిణ సందర్భంగా ఒక్కో ప్రదక్షిణపై ఒక్కో దువాను, స్వీయ కల్పిత దువాను పఠిస్తూ ఉంటారు. వాటికి బదులు ప్రదక్షిణ సమయంలో రుక్నే యమానీ, అజ్రే అస్వదుల మధ్య రబ్బనా ఆతినా ఫి దునియా హసనతన్ ఫిల్ ఆఖిరతి హసనతన్ వకినా అజాబన్నార్ అనే ఈ దువా చేయుట మస్నూన్ సాంప్రదాయము.
ఆయత్ నంబర్ two hundred two. أولئك لهم نصيب مما كسبوا والله سريع الحساب.
ఆయత్ నెంబర్ రెండు వందల రెండు. ఇలాంటి వారికి వారి కర్మలను బట్టి వాటా లభిస్తుంది. లెక్క తీసుకోవటానికి Allah కు అట్టే సమయం పట్టదు.
ఆయత్ నంబర్ two hundred three. واذكروا الله في أيام معدودات فمن تعجل في يومين فلا إثم عليه لمن اتقى فلا إثم عليه ومن تأخر فلا إثم عليه فلا إثم عليه لمن اتقى واتقوا الله واعلموا أنكم إليه تحشرون.
ఆయతు నంబరు రెండు వందల మూడు. గణించదగిన ఆ దినాలలో, తష్రిక్ దినాలలో Allah ను స్మరించండి. రెండు దినాలలోనే ఇక్కడి నుంచి తిరిగి వెళ్లేందుకు ఎవరైనా తొందరపాటు కనబరిచినా తప్పులేదు. వెనక ఉండిపోయిన వారు కూడా నిందార్హులు కారు. ఇది భయభక్తులు గల వారికై ఉద్దేశించినది. Allah కు భయపడుతూ ఉండండి. మీరంతా ఆయన వైపుకే సమీకరించబడతారన్న యథార్థాన్ని బాగా తెలుసుకోండి. తష్రిక్ దినాలు అంటే జిల్హజ్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలు. ఈ దినాలలో దైవనామాన్ని స్మరించడం అంటే బిగ్గరగా తక్బీర్ పలకడం సాంప్రదాయం. కేవలం ఫర్జ్ నమాజుల తర్వాతే కాదు, ఎల్లవేళలా ఈ తక్బీర్లు పఠిస్తూ ఉండాలి. ఒక బలహీనమైన జైఫ్ హదీసు మూలంగా తక్బీరే తష్రీక్ ఫజర్ నమాజుల తర్వాత పఠించే ఆచారం ప్రచారం నొందింది. తక్బీర్ ఇది: అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. Allah యే గొప్పవాడు, Allah యే గొప్పవాడు, Allah యే గొప్పవాడు. Allah తప్ప వేరొక దైవం లేనే లేడు. Allah యే గొప్పవాడు, Allah యే గొప్పవాడు. స్తోత్రం Allah కే శోభాయమానము. కంకర రాళ్ళు రువ్వేటప్పుడు, రమీ చేసే సమయంలో ఒక్కో రాయి రువ్వుతూ ఈ తక్బీరు పలకడం సాంప్రదాయం. నైలుల్ ఔతార్, కితాబుల్ ఈదైన్. మీనాలో మూడు రోజులు ఉండి రమీ చేయడం, రాళ్ళు రువ్వడం ఉత్తమం. ఒకవేళ ఎవరైనా రెండు రోజుల్లోనే రమీ చేసి మీనా నుండి వాపసు అవదలిస్తే అందులో తప్పు లేదు.
آية نمبر two hundred four. ومن الناس من يعجبك قوله في الحياة الدنيا ويشهد الله في الحياة الدنيا ويشهد الله على ما في قلبه وهو ألد الخصام.
ఆయతు నెంబర్ రెండు వందల నాలుగు. ఓ ప్రవక్త, ప్రజల్లో కొందరు పలికే ప్రాపంచిక ఉద్దేశాలతో కూడుకున్న మాటలు నిన్ను అలరించవచ్చు. వాడు తన ఆంతర్యంలోనున్న అసలు విషయానికి Allah ను సాక్షిగా పెడుతున్నాడు. మరి చూడబోతే వాడు పెద్ద తగవుల మారి. కొన్ని బలహీన ఉల్లేఖనాల ప్రకారం ఈ ఆయతు ఆనాటి కపటి అయిన అఖ్నస్ బిన్ షరీక్ సకఫీని దృష్టిలో పెట్టుకుని అవతరించింది. కానీ ప్రమాణబద్ధమైన విషయం ఏమిటంటే కపటులు, గర్విష్ఠులందరినీ దృష్టిలో పెట్టుకుని Allah ఈ మందలింపు చేశాడు.
آية نمبر two hundred five.
وإذا تولى سعى في الأرض ليفسد فيها ويهلك الحرث والنسل والله لا يحب الفساد.
ఆయత నెంబర్ రెండు వందల ఐదు. వాడు నీ వద్ద నుండి తిరిగి వెళ్ళిన తరువాత ధరణిలో కల్లోలాన్ని రేకెత్తించడంలో, పంటలను నాశనం చేయడంలో, సంతతిని పాడు చేయడంలో నిమగ్నుడైపోతాడు. కాగా Allah ఇలాంటి చెడుగును సుతారాము ఇష్టపడడు.
آية نمبر two hundred six. وإذا قيل له اتق الله أخذته العزة بالإثم فحسبه جهنم ولبئس المهاد.
ఆయత నెంబర్ రెండు వందల ఆరు. Allah కు భయపడు అని వాడితో అన్నప్పుడు వాడి గర్వం, దురాభిమానం వాణ్ణి పాపం వైపుకే పురుగొల్పుతుంది. ఇలాంటి వారికి నరకమే గతి. అది అతి చెడ్డ నివాస స్థలం. అహంకారం, గర్వం, దురాభిమానం వారిని పాపం వైపుకే పురుగొల్పుతాయి. ఆంతర్యాల్లో అహంకారము తిష్ట వేసినప్పుడు దైవభీతి, పాపభీతి వాటిల్లో చోటును సంపాదించలేవు. మరి.